మెక్సికో దేశంలో ఆల్ ఇంక్లూజివ్ రిసార్ట్. ఇక్కడ స్విమ్మింగ్ పూల్స్, ఈ హోటల్ లోపల ఎట్లుంది, చాలా పెద్ద టూరిస్ట్ ప్లేస్ అన్నమాట. క్యాంకూన్ అనే పట్టణంలో దేశ విదేశాల నుంచి చాలా మంది ఇలాంటి ఆల్ ఇంక్లూజివ్ రిసార్ట్స్ కి వస్తుంటారు. ఆల్ ఇంక్లూజివ్ అంటే ఫుడ్, డ్రింక్స్, నెక్స్ట్ రూము అంతా ఇంక్లూడెడ్. ట్రావెల్ సపరేట్ గా మనం పెట్టుకొని రావాలి, ఫ్లైట్ లో రావాల్సిందే. ఇంకా ఎన్ని రోజులు ఉంటామనే దాన్ని బట్టి మనము రేట్ ఉంటుంది. ఎన్ని రోజులైనా ఉండొచ్చు. కొన్నిటికైతే మినిమం 3 రోజులు 4 రోజులు అటు ఉంటుంది. ఇలాంటి బార్లు, రెస్టారెంట్లు అంతా కూడా నీళ్ళ పక్కనే నీళ్ళని తాకుతా ఉంటాయి. నీళ్ళల్లో కూర్చొని తాగుతూ తింటూ ఉండొచ్చు. తర్వాత ఇక్కడ రెస్టారెంట్లన్నీ కూడా రెడీ అవుతా ఉన్నాయి. సాయంకాలం వేళ చాలా రెస్టారెంట్లు ఉంటాయి, ఒకటి కాదనమాట. రకరకాల క్యూజిన్స్ ఉంటాయి. ఇండియన్ ఉంటుంది, ఇటాలియన్ ఉంటుంది, చైనీస్ ఉంటుంది, మెక్సికన్ క్యూజిన్, అమెరికన్ క్యూజిన్, రకరకాల క్యూజిన్స్ ఉంటాయి. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి యాక్టివిటీస్ అన్ని ఉంటాయి ఈ రిసార్ట్ లో అయితే. ఇదిగో ఇట్లా స్విమ్మింగ్ పూల్ మాత్రమే కాకుండా చిన్న పిల్లలకి ఆడుకునే ఏరియా కూడా ఉంది. ఈ స్లైడ్ల మాదిరిగా ఉన్నాయి, వాటర్ పార్క్ మాదిరిగా. బయట కూర్చొని తినొచ్చు, మనము ఆర్డర్ చేసుకుని తినొచ్చు. లేకపోతే ఇట్లా ఫ్యాన్సీ ఫ్యాన్సీ రెస్టారెంట్ల మాదిరిగా లోపల ఉంటాయి. అంతా ఇంక్లూడెడ్ ఆల్మోస్ట్, ఏమి ఉండదు, డబ్బులు కట్టేది ఏమి ఉండదు. ఇంకా కాకపోతే మనము మామూలుగా టిప్ ఇచ్చినట్టే రెస్టారెంట్స్ లో ఇక్కడ సర్వింగ్ చేసే వాళ్ళకి మనం టిప్ ఇవ్వాలి. ఇంకా రూమ్ లో ఏమో ప్రతిరోజు వచ్చి మన రూమ్ అంతా క్లీన్ చేస్తారు. ఇక్కడ ఉన్న రిసార్ట్లన్నిటికి కూడా రేటింగ్స్ ఉన్నాయి, 3 star, 4 star, 5 star hotels అని. ఇంకా ప్రైస్ వాటిని బట్టి ఉంటుంది. ప్రతి రిసార్ట్ కి బ్యాక్ సైడ్ ఏమో ఇట్లా స్విమ్మింగ్ పూల్స్, అట్లా వెళ్తేనే సముద్రం ఉంది. ఇంకా మెయిన్ లాబీలోకి వెళ్తే లాబీ ఏరియాలో ఉండే రెస్టారెంట్స్. ఈ రాయల్ ఉనో అనే దాంట్లో లోపలికి వెళ్ళి చూద్దాం ఇక్కడ లాబీ అంతా కూడా ఎట్లుందో. ఇంకా జనాలు మనము ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు, ఏ రోజైనా చెక్ ఇన్, ఏ రోజైనా చెక్అవుట్, మన కన్వీనియంట్ ని బట్టి మనం చేసుకునేటప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఏమి ఫిక్స్డ్ మాదిరిగా సోమవారం నుంచి శుక్రవారం వరకు అట్లేం లేదు. కొన్నిట్లో అయితే లిమిటేషన్ ఉందన్నమాట, అంటే మినిమం 4 రోజులు ఉండాలా, 5 రోజులు ఉండాలా అనేది. ఇంకా ఇక్కడంతా కూడా బార్లు, రెస్టారెంట్లు, ఫుడ్ అన్లిమిటెడ్ ఉందన్నమాట. నేను ఆ సముద్రం దగ్గర నుంచి స్విమ్మింగ్ పూల్స్ దాటుకొని, హోటల్ దాటుకొని ఇది ముందు పక్కకు వచ్చినాను అనమాట. ఈ ముందు పక్క రోడ్డుకి ఇది మెయిన్ ఎంట్రన్స్. మనం బస్సుల్లో, కార్లలో ఎట్లా వస్తే అట్లా ఎయిర్పోర్ట్ ఉంది, క్యాంకూన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని. ఇంకా హోటల్ రూమ్స్ అక్కడ ఉన్నాయి, అక్కడేమో స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఏదో మసాజ్ సెంటర్లు ఉన్నాయి, మసాజ్ చేయించుకోవచ్చు డబ్బులు కట్టి. చాలానే చార్జ్ చేస్తారు, సుమారుగా ఒక $100 అట్లా ఉంది మనిషికి, అంటే సుమారు ఒక 10,000 రూపాయలు అట్లా కట్టాలా. ఇంకా తర్వాత ఇక్కడేమో వేడి వేడి నీళ్ళు వచ్చే జకూచీలు మాదిరి ఇట్లా సముద్రాన్ని చూస్తా డైరెక్ట్ గా ఇక్కడే చేయొచ్చు. ఇంకా కింద పోయి ఆడ కూడా కూర్చోవచ్చు అనమాట. అక్కడ సముద్రంలో వీళ్ళవే అనమాట, కొట్టాలేసి కొట్టాల కింద చైర్లు పడుకోవడానికి అంతా కూడా చాలా పెట్టినారు. అక్కడంతా కూడా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. సీవీడ్ అంతా చూడండి ఎట్లుందో, ఫుల్ గా వచ్చేసింది ఇక్కడికి. అంతా కొట్టుకొని వచ్చి ఇక్కడ ఇసుకలో ఇక్కడ ఫామ్ అవుతా ఉంది మొత్తం లైన్ అమ్మడి. మెక్సికోలోని క్యాంకూన్ రిసార్ట్ లో సాయంత్రం పూట అయితే ఇట్లంతా కూడా నీడ వస్తుంది ఇటు పక్కన. ఈ సముద్ర తీరంలోనే పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. డెస్టినేషన్ వెడ్డింగ్ అని అదే పనిగా చాలా ఖర్చు పెట్టుకొని ఇక్కడికి వచ్చి కొంతమందినే పిలుచుకుంటారు. 20 మంది, 30 మంది, 40 మందితో పెళ్లిళ్ళు చేసేసుకుంటారు ఇక్కడ.